మల్లన్నను కూడా మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ఆ వ్యక్తి కోసం నువ్వు మొత్తం సామాజిక వర్గాన్ని ఎలా విమర్శిస్తావు మల్లన్న?
మా బీసీల మీరు తాగుకుంటా మమ్మల్ని తాగమంటారా దొంగ నా కొడుకులారా?
ఆర్టికల్ పెట్టి కొడుతున్నాడు మల్లన్న. Reddy సామాజిక వర్గానికి చెందిన రేవంత్ Reddy అధికారంలో ఉన్నప్పుడు దాన్ని మల్లన్న బహిరంగంగా తగలబెట్టాడు. ఇది మల్లన్న చేసిన తప్పు కాదా? తెలంగాణలో ఇప్పుడు teenmar mallanna వర్సెస్ Reddy సామాజిక వర్గం వివాదం కొనసాగుతోంది. ప్రధానంగా ఒక్కసారి ఈ వివాదం గురించి మనం మాట్లాడుకుంటే ముందుగా శబాష్ మల్లన్న అనాల్సిందే. ఎందుకంటే Reddy సామాజిక వర్గానికి చెందిన రేవంత్ Reddy అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా ఆ సామాజిక వర్గాన్ని టచ్ చేయడం అంటే, ఆ సామాజిక వర్గాన్ని పైన ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయడం అంటే ఒక రకంగా చెప్పాలంటే తన రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టడమే. అలాంటి సాహసం చేశాడు ఇప్పుడు teenmar mallanna. teenmar mallanna ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. దీనికి సంబంధించి మల్లన్న అడుగుతున్న ప్రశ్నల గురించి మనం మాట్లాడితే ఇప్పటివరకు కూడా ఎలాంటి సమాధానాలు ప్రభుత్వం నుంచి రాలేదు. మంత్రులు మల్లన్న విమర్శిస్తున్నారు, ఆయనకి షోకాజ్ నోటీస్ ఇస్తారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఇదిలా పెడితే ప్రధానంగా మల్లన్న అడుగుతున్న ప్రశ్నలు ఏంటని మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా షోకాజ్ నోటీసులకు సంబంధించి బెదిరింపుల గురించి మల్లన్న ఒకటి అడుగుతున్నాడు. రాజ్యాంగంలోనే ఆర్టికల్ 320 ద్వారా పార్టీలు నడుస్తాయి, ఆర్టికల్ 160 ద్వారా ప్రభుత్వాలు నడుస్తాయి. నేను ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించలేదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ పనితీరును మాత్రమే నేను విమర్శిస్తున్నానని చెప్పి కూడా ఆర్టికల్ పెట్టి కొడుతున్నాడు మల్లన్న. అంటే ఆర్టికల్ 160 ప్రకారం నేను మాట్లాడుతున్నాను కాబట్టి నా మీద చర్యలు తీసుకునే హక్కు, అధికారం ఉండదనేది మల్లన్న ధైర్యం. ప్రధానంగా మల్లన్న టార్గెట్ చేస్తున్నది కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అనేది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు చేయడం జరిగింది. అది మేనిఫెస్టోలో పెట్టారు, అదొక ప్రధాన హామీగా బీసీలకు ఇచ్చారు. ఆ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోపు అప్పటి వరకు 23%గా ఉన్న బీసీ రిజర్వేషన్ని 42% చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు చూస్తే ఈ కులగణన అనేది ప్రభుత్వం చేపట్టిన కులగణన దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉంది, అది తప్పుల తడకగా ఉందని చెప్పి కూడా మరొక ప్రశ్న అధికార పార్టీని సంధిస్తున్నాడు ఆ పార్టీకి చెందిన mlc teenmaar mallanna. అయితే ఇంకొక విషయం మాట్లాడదాం. ఒకటి, అప్పుడిచ్చిన హామీని గుర్తు చేస్తున్నాడు, ఆ హామీ తప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా అంటున్నాడు. మరొక విషయం ప్రధానంగా కులగణన సర్వే. ఈ సర్వే ద్వారా చూసినప్పుడు ఇందులో అనేక తప్పులు ఉన్నాయని చెప్పి కూడా మండిపడుతున్నాడు. ఏదైతే ఈ విమర్శలు చేయడం కానీ బహిరంగంగా ప్రభుత్వాన్ని విమర్శించడానికి కానీ కొన్ని కారణాలు మల్లన్న చూపిస్తున్నాడు. అందులో ప్రధానమైనవి కులగణన సర్వే ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 3,60,00,000కు పైగా తెలంగాణ రాష్ట్రంలో జనాభా ఉన్నారనేది తాజాగా ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టిన కులగణన సర్వే చెప్తుంది. కానీ మల్లన్న ఏమంటున్నాడంటే ప్రభుత్వం వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జనాభా లెక్కల వారీగా బయటకు తీశాడు. ఆ లెక్కలు ఏం చెప్తున్నాడంటే మల్లన్న ప్రధానంగా ప్రభుత్వ వెబ్సైట్లో బహిరంగంగా ఎవరైనా చూసుకోవచ్చు. అందులో 2024 ఏప్రిల్ వరకు జనాభా లెక్కలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా 18 ఏళ్ళు నిండిన వాళ్ళు అంటే ఓటు హక్కు ఉన్న వాళ్ళు అధికారికంగా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో తెలంగాణ రాష్ట్రంలో 3,32,32,318 మంది ఓటర్లు ఉన్నారు. అధికారికంగా ఇప్పుడైనా మీరు చూసుకోవచ్చు 2024 లెక్కల ప్రకారం వీళ్ళంతా కూడా ఓటు హక్కు ఉన్నవాళ్ళు. ఓటు హక్కు లేకుండా 18 ఏళ్ల లోపు ఉన్నవాళ్ళు వాళ్ళ కౌంట్ గురించి మనం ఆలోచించినప్పుడు వాళ్ళలో ముఖ్యంగా ఎవరైతే స్కూల్కి వెళ్తారో అంటే విద్యాశాఖ బహిరంగంగా వెబ్సైట్లో పెట్టిన లెక్కల ప్రకారం 59 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా ఇంటర్ విద్యార్థులు 6 లక్షల మంది ఉన్నారు. దీంతో పాటు ఇంకా స్కూల్ కూడా జాయిన్ అవని ఎవరైతే ఆ చదువుకునే లోపు వయసు ఉంటారో చిన్నపిల్లలు వాళ్ళ సంఖ్య 38,99,000 వరకు ఉన్నారు. ఇవన్నీ చూస్తే ఇప్పటి వరకు 2024 వరకు ఉన్న అధికారిక వెబ్సైట్లో ఉన్న సమాచారం ప్రకారం 4,36,77,626 మంది జనాభా ఉంటే ఇప్పటికీ 2024 తర్వాత ఆ సంఖ్య పెరగాని కానీ అది దాదాపు 40 లక్షల వరకు ఎలా తగ్గింది అనేదే మల్లన్న ప్రశ్న. మరి ప్రభుత్వం దీనికి సమాధానం ఏం చెప్తుంది? ఇది మల్లన్న అడుగుతున్న ప్రశ్నలు. దీనికి సంబంధించి పార్టీ నుంచి ఇప్పటివరకు కూడా ఎలాంటి సమాచారం రాలేదు. ఒకటి, ఇదే సందర్భంగా మల్లన్నను కూడా మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ప్రధానంగా ఎందుకంటే ఆ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్న మల్లన్న ఎందుకని ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని 50 రోజుల పాటు సర్వే నిర్వహించి లక్షలాది మందితో ఆ సర్వే రిపోర్ట్ని అసెంబ్లీలో పెడితే దాన్ని మల్లన్న బహిరంగంగా తగలబెట్టాడు. ఇది మల్లన్న చేసిన తప్పు కాదా? ఆ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకించవచ్చు. అలాంటిది ఏకంగా ఆ రిపోర్ట్నే తగలబెట్టడం అంటే నిజంగా ఆ ప్రభుత్వ నిర్ణయాన్ని కించపరిచినట్టు కాదా? ఇది మేము మల్లన్న అడిగే మొదటి ప్రశ్న. అదేవిధంగా ఎందుకని మల్లన్న Reddy సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నాడు? పదే పదే Reddy సామాజిక వర్గం గురించి మీడియాలో మాట్లాడుతూ వస్తున్నాడు. అదేవిధంగా వరంగల్లో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, ఇంత వివాదానికి కారణమైన వరంగల్ బహిరంగ సభలో మల్లన్న చేసిన వ్యాఖ్యలు. ఓ వ్యక్తి మల్లన్నకు ఒక కామెంట్ పెడితే అతని వీడియో కింద ఆ కామెంట్ని హైలైట్ చేస్తూ సభలో మాట్లాడాడు. ఆ వ్యక్తి పెట్టిన కామెంట్లు మొత్తం సామాజిక వర్గాన్ని కించపరిచేలా మల్లన్న మాట్లాడాడు. అలా ఎందుకని సహనం కోల్పోయాడు అనేది రెండో ప్రశ్న. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి కోసం నువ్వు మొత్తం సామాజిక వర్గాన్ని ఎలా విమర్శిస్తావు మల్లన్న? ఇది ఒకసారి ఆలోచించాలి. ఇంకొక ప్రశ్న, ఈ విధంగా ఒక సామాజిక వర్గాన్ని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఎలాంటి సంకేతాలు ఇవ్వదలుచుకున్నావు? ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ ఓట్ల మద్దతుతో గెలిచిన ఎమ్మెల్సీ అయి ఉండొచ్చు, కానీ ఇతర సామాజిక వర్గాలు కూడా మద్దతు ఇచ్చే ఉంటాయి కదా. మరి వాళ్ళని అవమానించేలా మాట్లాడడం, అందులో ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఎలాంటి తారతమ్యాలు, విభేదాలు, కుల మత జాతి విభేదాలు చూపనంటూ కూడా ప్రతిజ్ఞ చేసి అధికారంలోకి వస్తారు కదా. మరి ఇది ఎందుకు విమర్శించారు మల్లన్న? అది ఎందుకు మర్చిపోతున్నావు మల్లన్న?
ఇలా సామాజిక వర్గాల వారీగా గొడవలు, విభేదాలు పక్కన పెట్టి మల్లన్న ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తాడు, దానికి సమాధానం చెప్పే విధంగా ప్రభుత్వం కానీ ఆ పార్టీకి సంబంధించిన, ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన ప్రతినిధి ఎవరన్నా మల్లన్న అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. ఎందుకు తేడా వచ్చింది? అధికారికంగా ఇప్పుడున్న వెబ్సైట్లో ఉన్న జనాభా లెక్కలకి, కుల గణన ద్వారా చూపిస్తున్న జనాభా లెక్కలకి దాదాపు 40 లక్షల మంది ఎందుకు తేడా వచ్చింది, ఏమయ్యారు ఆ 40 లక్షల మంది అనేది ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. శేషు, ABP Desam, Hyderabad.